హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Marala home. Night time nine twenty అయింది. డిన్నర్ చేసాము. ఇంకా గిన్నెలు కూడా క్లీన్ చేసి నెట్ బాస్కెట్లో వేసాను. మా చిన్నునేమో చదువుతున్నాడు. మా చిన్ను ఒక చోటుకి వెళ్దామని రెడీ అవుతుంది అనమాట. మా చిన్ను కూడా రెడీ అయిపోయాడు, డ్రెస్ వేసుకున్నాడు. ఎప్పుడు కూడా తను అదే డ్రెస్ అంటే చాలా ఇష్టం అనమాట. తనకి ఇష్టమైంది ఏదైనా సరే అదే రిపీట్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా మళ్ళీ పిల్లల్ని ఎందుకు కష్టపెట్టడం అనేసి సరే వేసుకోలే నీకు ఇష్టమైన డ్రెస్ అని <laughs> వేసుకున్నాను అనమాట. చాలా వీడియోస్లో కూడా కనిపించింది ఆ డ్రెస్. ఆ డ్రెస్ అంటే చాలా ఇష్టం అనమాట తనకి. ఇంకా నేను వాకిలి కూడా ఊడ్చి చల్లి ముగ్గు పెట్టేసి వచ్చాను. ఇంకా డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా రెడీ అవ్వలేదు, జడ వేసుకొని కొంచెం ఫేస్ వాష్ చేసుకొని రెడీ అవుతాను. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఈరోజు మూవీకి వెళ్తున్నాం అనమాట. సెకండ్ షో మూవీకి వెళ్తున్నాము. అది చిన్ను ఏ మూవీ? ఆహా వెళ్ళేది ఒకసారి అడుగు డాడీని. టికెట్ కూడా బుక్ చేశారు ఆన్లైన్లో.
డాడీకి కూడా తెలియదు. చిత్రపతి అంకుల్ వాళ్ళు ఏదో మూవీ వెళ్తుంటే జస్ట్ బుక్ చేసింది కానీ డాడీకి కూడా తెలియదు.
అవునా, సరే. మూవీ అయితే పేరు నాకు తెలీదు. థియేటర్కి వెళ్ళినప్పుడు కొంచెం వీలుంటే వీడియో షూట్ చేస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది ఏ మూవీకి వెళ్ళామో. సెవెన్ ఇయర్స్ నుండి ఇది సెకండ్ టైం అనమాట ఇప్పుడు వెళ్తే థియేటర్కి. అంటే మాది పెద్ద T V fifty five inches T V తెచ్చిన కాంచి ఇంకా బయటికి వెళ్ళట్లేదు అనమాట. ఫస్ట్ మూవీ వచ్చేసి అవతార్ త్రీ డీ ఏదో ఉంది, అదొకటి చూసాము. ఇంక ఇప్పుడు వెళ్తే సెకండ్ టైం అనమాట థియేటర్కి వెళ్ళడం సెవెన్ ఇయర్స్ నుంచి. అంటే అంత ఇంట్రెస్ట్ అనేది ఇంట్లో అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీతో చూడొచ్చుగా అనేసి పెద్ద టీవీ తీసుకున్నాను అనమాట. ఇంకా అప్పటి నుంచి అయితే వెళ్ళట్లేదు, అంత ఇంట్రెస్ట్ లేదు. బయటికి వెళ్ళి ఒక టూ అవర్స్ అట్లనే కూర్చొని చూడాలన్న ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇంట్లో అయితే ఫ్రీగా మనం కూర్చొని అమెజాన్ కానీ నెట్ఫ్లిక్స్లో కానీ ఇంకా వేరే యాప్స్లో మూవీస్ చూడొచ్చుగా అనేసి ఇంకా పెద్ద టీవీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు రెడీ అవుతాను. టెన్కి వెళ్ళాలంట, టెన్ ఫార్టీ ఫైవ్కే ఏమన్నారు మూవీ స్టార్ట్. ఇప్పుడు నైన్ ట్వంటీ అయింది. ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఒక్కదాన్ని రెడీ అయితే టెన్ కల్లా వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీలుంటే మాత్రం చిన్న వీడియో షూట్ చేస్తాను, ఓకేనా? రెడీ అయిన తర్వాత ఒకసారి వెళ్ళేటప్పుడు వీడియో షూట్ చేస్తాను. రెడీ అయిన తర్వాత ఇంకా సడన్గా ప్లాన్ అయితే చేంజ్ అయింది. ఇంకా వచ్చేసరికి అంటే ఇంటికి రీచ్ అయ్యేసరికి టూ టూ థర్టీ అవుతుంది. మాకు లాంగ్లో ఉందన్నమాట థియేటరు. అంటే మెయిన్ సెంటర్లో ఉంది. మాది వచ్చేసి త్రీ కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది. మళ్ళీ ఒక అక్కడి నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. మొత్తం ఫోర్ కిలోమీటర్స్. ఇంకా నైటు ఇంకా చిన్న బాబుని తీసుకొని మళ్ళీ వెళ్ళాలంటే రిస్క్ చేయడమే, అందుకని క్యాన్సిల్ అయితే చేశారు మా నాని. ఇంకా నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. మా చిన్నునేమో ఆల్రెడీ రెడీ అయ్యి ఉండి ఇంకా టీవీ చూస్తున్నాడు అనమాట. తనకు కూడా చెప్పేశాము. కాకపోతే అంత ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు, కానీ ఇంకా టికెట్ బుక్ చేశారనే ఉద్దేశంతో అయితే రెడీ అయ్యాము. ఇంకా వెళ్ళడానికైతే కుదరలేదు.
నాకు అంటే బయట కన్నా ఇంట్లో చూస్తే మనం ఫ్రీగా చూడొచ్చు. అక్కడైతే ఒక two two and half hours కట్టేసినట్టు కూర్చొని చూడాలి. <laughs> అందుకని ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇంట్లో అయితే మనం ఫ్రీగా మంచిగా ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు. మా చిన్నుని కూడా చూపిస్తాను. చిన్ను ఏం చేస్తున్నాడు? చిన్ను ఏం చేస్తు మా చిన్ను టీవీలో జాంబిరెడ్డి మూవీ, జాంబిరెడ్డినా జాంబిరెడ్డి మూవీ చూస్తున్నాడు. మంచిగా రెడీ అయ్యిండు, జాంబిరెడ్డి మూవీ చూస్తున్నాడు. ఇది నెక్స్ట్ డే రోజు బ్లాగు. ఇంకా ఈరోజు మార్నింగ్ ఐస్ బాగా ఫామ్ అయితే ఫ్రీజర్ బటన్ ప్రెస్ చేశాను. ప్రెస్ చేయగానే ఇంకా ఇందాక ఇట్లా ఐస్ ఐస్ మొత్తం ఇలా వచ్చేసింది అనమాట. మొత్తం దగ్గర నుండి చూపిస్తున్నాను. మొత్తం చూడండి, ఐస్ ఫామ్ అయ్యి ఇట్లా పీసెస్ మొత్తం లేయర్ లాగా ఫామ్ అయింది. అబ్బో కనిపిస్తుంది కదా, మొత్తం ఐస్ ట్రే. చేతులు నొప్పులేస్తున్నాయి కూలింగ్కి, ఇట్లా లాగేస్తున్నాయి అనమాట. మొత్తం ఇంత ఐస్ ఫామ్ అయింది ఫ్రిడ్జ్లో. ఇదంతా సింక్లో వేసి మొత్తం ఐస్ అంతా మెల్ట్ అయిపోయి ఇట్లా లేయర్ లాగా అట్లా ఊడొచ్చేసింది. ఫ్రిడ్జ్ పైన ఉంటుంది కదా, మొత్తం లేయర్ లాగా వచ్చేసింది. ఒకసారి చూపిస్తాను. పైన ఉంది కదా మొత్తం, ఈ బాటమ్ మొత్తం ఊడొచ్చేసింది ఐస్ మొత్తం. ఇంకా ఇక్కడ ఫ్రీజర్లో కూడా కొంచెం సైడ్లకు ఉంది అంతే, ఇంకేం లేదు, మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇటు సైడ్ మాత్రమే కొంచెం ఐస్ ఫామ్ అయింది, ఇది రాలేదు. ఇంకా ఇది కూడా ఊడొచ్చేస్తుంది, అదొక్కటే. పైన మొత్తం నీట్గా అయిపోయింది.
వింటర్ కదా, ఇంకా మొత్తం ఐస్ ఫామ్ అయింది బాగా. లేదంటే అంత ఐస్ ఫామ్ అవ్వదు. ఎప్పుడు అది బటన్ ప్రెస్ చేస్తూనే ఉంటా, అంటే ఆల్టర్నేటివ్గా టూ త్రీ డేస్కి ఒకసారి అట్లా ప్రెస్ చేస్తూనే ఉంటా అనమాట. మీకు టెంపుల్లో మంత్రాలు వినపడుతూ ఉంటాయి. నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, మా వెనక టెంపుల్ ఉందని చెప్పాను కదా, ఆ టెంపుల్లో మంత్రాలు వినపడుతూ ఉంటాయి. పెట్టేసా, క్లీన్ అయిపోయింది ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా మా చిన్నని చూపిస్తాను, మా చిన్న ఏం వర్క్ చేస్తున్నాడో వెళ్దాం పడదండి. తన బెడ్రూమ్లో ఉన్నాడు, తన బెడ్రూమ్లో వర్క్ చేస్తున్నాడు. ఇక్కడ ఆల్ ఆఫ్ చేశాను, ఇంకెవరు లేరు కదా అందుకని హాల్లో లైట్ ఆఫ్ చేశాను. Save current, save money, save water అన్న టైప్. వామ్మో మా చిన్ను పెద్ద మామూలుగా లేదుగా, పెద్ద ఎగ్జిబిషన్ పెట్టిండుగా మా చిన్ను. ఏం చేస్తున్నావు చిన్ను? మా చిన్ను వామ్మో ఇవన్నీ సర్ది పడుకునేసరికి ఏ టైం అయితే ఏమో. వాళ్ళ స్కూల్లో సైన్స్ ఫేర్ ఉందంట, దానికోసం హార్డ్ వర్క్ చేస్తున్నాడు పాపం ఓన్గా. హాయ్ చెప్పమ్మా చిన్ను, ఒకసారి ఫేస్ టర్న్ చేయి.
టైం లేదు.
టైం లేదంట, ఎందుకులే తన్ని డిస్టర్బ్ చేయడం మళ్ళీ. బెడ్ మీద చార్జరు, స్క్రూ డ్రైవరు, అది ఆల్ అవుటా. అవి అంటే ఇంట్లో బొద్దింకలు కానీ బల్లలు కానీ ఏమైనా ఉంటే ఆ సౌండ్కి ఉండవు కదా అంటారు కదా, ఆ మిషన్ అనమాట. దాన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు. ఆ మిషన్ అన్నీ తీసేసి ఇంకా బెడ్ మీద పడేసాడు. ఇక్కడేమో గ్లూ గన్ గ్లూ గన్కి ఇంకా కనెక్షన్ ఇచ్చాడనమాట. అదే ఇది తన రూము. ఇంకా టాయ్స్ అవన్నీ పెట్టుకుంటాడు. రేపటి యూనిఫామ్ అనమాట. ఇంకా అక్కడ పెట్టేసాను. అయిద్దా మా చిన్న ఈరోజు ఈరోజు అయిద్దా వర్క్?
రీల్స్ కట్ చేసేస్తా ఫస్ట్.
ఇంకా ఇంగ్లీష్ project work ఉంది, సైన్స్ ఫేర్కి సంబంధించింది, అది ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇంగ్లీష్ project work కూడా చేయాలి. అవి కూడా ప్రింట్అవుట్ తీసుకొచ్చాడు బయట. ఇంకా అవి చేసి తర్వాత మ్యాటర్ ఉంటుందిగా అవంతా వర్క్ చేయాలన్నమాట. ఇది కంప్లీట్ చేయాలి, అది కంప్లీట్ చేయాలి. ఎప్పుడు చేస్తాడో ఏమో. ఇంకా మొబైల్లో చూసుకుంటే అన్నీ చేస్తున్నాడు అనమాట. ఇలాంటివి బాగానే చేస్తాడు. స్టడీకి సంబంధించినవి అయితే బాగానే హార్డ్ వర్క్ చేస్తాడు.
నెక్స్ట్ ఇంకా హాల్లో లైట్ లేదు కదా, అందుకే చీకటిగా ఉంది. నేను ఏ రూమ్లోనే ఎవరు లేకపోతే లైట్లు ఆఫ్ చేస్తాను అనమాట. ఎక్కువ తక్కువ లైట్లు ఏమి వేసి ఉంచను, కరెంట్ బిల్లు బాగా వస్తుంది కదా, అందుకనే వేసి ఉంచను. ఎవరైనా లేకపోతే ఆ రూమ్లో లైట్స్ అయితే ఆఫ్ చేస్తాను. అట్లా సైన్స్ ఫేర్కి సంబంధించింది ఇంకా ప్రిపేర్ ఏం చేయలేదు. ముందు హోంవర్క్స్ ఉన్నాయన్నమాట, ఆ హోంవర్క్స్ చేయమన్నాను ముందు, ఎందుకంటే అవి మళ్ళీ డైలీ చెక్ చేస్తారు కదా టీచర్స్, అందుకే ముందు హోంవర్క్స్ ఫినిష్ చేయమని చెప్పారనమాట. హోంవర్క్స్ అయితే ఫినిష్ చేశాడు. నెక్స్ట్ ఇంగ్లీష్ project work ఒకటి ఇచ్చారు, దానికి సంబంధించినటువంటి ఏంటి
అమ్మా అమ్మా అమ్మా, మెయిన్ హెడ్డింగ్, సైడ్ హెడ్డింగ్ ఉంది, మ్యాటర్ ఉంది.
రాసాయి. మెయిన్ హెడ్డింగ్ ఏమో violet, ink blue, sky blue పెన్తో రాసాయి.
violet లేదు అసలు ఇక్కడ.
ఇంకేదో అడుగుతుంటే చెప్తున్నాను అనమాట. ఇంగ్లీష్ project work అది డేట్ అయ్యి ముందు డేట్ వేసి ట్రై అది ఇంకా స్టార్ట్ చేశాడు. నేను పోస్టర్స్ ఉన్నాయి కదా, దేనికి దానికి కొంచెం అవుట్లైన్ వేస్తే స్కెచ్తో కొంచెం లుక్ అంటే చూడడానికి లుక్ బాగుంటుంది కదా. ఇంకా అవి కట్ చేయాలి, కట్ చేస్తాను. టైం వచ్చేసి టెన్ టెన్గా వస్తుంది నైట్. డిన్నర్ అయ్యి డిన్నర్ చేసాము, గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి నెట్ బాస్కెట్లో వేసాను. ఇంకా బయట వాకిలు కూడా ఊడ్చాలేసాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచే అంటే మార్నింగ్ హెవీ వర్క్ అవుతుంది, అందుకని ఇంకా నైటే ఊడ్చాలేసాను.
అమ్మా, ఫ్యాన్.
ఇప్పుడు కొంచెం చలిగా ఉంది కమ్మా.
దోమలు ఫుల్ ఉన్నాయి.
గుడ్ నైట్ వేసానుగా.
దోమలు వస్తున్నాయండి. దోమలు ఎందుకు?
కొంచెం పోస్టర్స్ కట్ చేసి ఉన్నాయి. ఫ్యాన్ వేస్తే ఇంకో ఇది ఎగిరిపోతుంది చిన్న పోస్టర్స్.
ఫ్యాన్ అయిపోయి దోమలు వస్తున్నాయి.
దోమలు ఎక్కువ వచ్చినా అసలు ఇంట్లో మన ఇంట్లో దోమలే ఉండవు,
ఉంది అసలు.
అంటే అసలు దోమలు అంటూ ఉండవు. దోమలు ఉన్నా లేకపోతే నేను అన్ని రూమ్లో కూడా గుడ్ నైట్ ఆన్ చేస్తాను, ఈవినింగ్ టైంలోనే ఆన్ చేస్తాను అనమాట. ఫ్యాన్ లేకపోతే అసలు ఉండలేడు. ఎంత వింటర్ అయినా హై స్పీడ్లో తిరుగుతూనే ఉండాలి. మేమేమో వణుకుంటూ పడుకుంటాం అనమాట, అస్సలు నిద్ర పట్టదు. మా చిన్నుకేమో ఇంకా ఐదో నెంబర్ మీద పెడితేనే ఆయనకి నిద్ర పడుతుంది, మాకు అట్లుంటే మాకు నిద్ర పడుతుంది. పోస్టర్స్ అన్నీ కూడా ఇంకా అవుట్లైన్ వేసాను. అది జెల్ పెన్ ఉంటుంది, అదే గ్లిటర్ పెన్ ఉంటుందిగా, ఆ గ్లిటర్ పెన్తోనే ఇంక్ బ్లూ కలర్తో అవుట్లైన్ వేసాను అన్ని పోస్టర్స్కి. సెవెన్ ఎయిట్ చిన్న ఉన్నాయి పోస్టర్స్.
సెవెనేనా? సెవెన్ పోస్టర్స్ అంట, నేను కౌంట్ చేయలేదు. మా చిన్న అడిగితే సెవెన్ అని చెప్పాడు అనమాట. సెవెన్ పోస్టర్స్ కూడా అవుట్లైన్ వేశాను. నిద్ర అయితే అసలు కళ్ళ మీదనే ఉంది. ఏ రోజైనా ఎర్లీగా పడుకుందామంటే ఏ రోజు కూడా వీలు పడదు, అసలు నిద్ర వస్తుంది. ఈ వర్క్ అయితే పడుకోవచ్చు, మళ్ళీ నేను పడుకుంటే పాపం చిన్ను అక్కడే అయిపోతాడు కదా, అందుకే తనకి తోడుగా నేను ఉండాలి. ఇంకా తను వర్క్ అయిపోయేదాకా కూడా నేను వెయిట్ చేయాలన్నమాట. నాకు ఒకవైపు నిద్ర వస్తూనే ఉంది, ఇక తప్పదు కదా. సరే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి, ఇంత కష్టపడి చేస్తున్నందుకు మీరు ఒక టెన్ మినిట్స్ చూ చూస్తేనే మీకు అర్థం కాదు, ఆ టెన్ మినిట్స్ వెనక ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో అది ఆ వర్క్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తెలపండి. సరే, ఇంకా పడుకోవడం అయితే లేట్ అవుద్ది, project work ఫినిష్ చేసిన తర్వాత పడుకోవడం. ఇంకా సరే, ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ గుడ్ నైట్. ఏమైంది?